ఇమాజిన్ this, మీకు హోమ్ లోన్ చాలా అర్జెంట్గా కావాలి. ఎందుకంటే మీకు ఒక హౌస్ డీల్ చాలా మంచి రేట్కి వచ్చింది. సో మీరు దానికోసం అర్జెంట్ క్యాష్ పే చేయాలి. సో దానికోసం మీరు హోమ్ లోన్ తీసుకున్నారు, దానికి అప్లై చేశారు కూడా. అప్పుడు మీ బ్యాంక్ రోజంతా వదిలేసి నైట్ టైం ఒక స్కామర్లో మీకు కాల్ చేసి ఓటీపీస్ తీసుకొని మీ లోన్ ప్రాసెస్ చేసింది. ఫిషీగా ఉంది కదా! ఎగ్జాక్ట్ the same thing నా ఫ్రెండ్కి కూడా జరిగింది. ఆయనకి వేరే వాళ్ళతో కన్సల్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగిందంటే, ఆయనకి ఒక మంచి హౌస్ డీల్ వచ్చింది. దానికోసం హౌస్ లోన్ ఒక బ్యాంక్లో అప్లై చేశాడు. వాళ్ళు ఈ నైట్ టైం కాల్ చేసి ఓటీపీస్ తీసుకొని ఒక లోన్ ప్రాసెస్ చేశారు. అయితే ఇక ఏం జరిగిందంటే, నెంబర్ 1, ప్రాసెసింగ్ ఫీని అనుకున్న దానికంటే ఎక్కువగా చార్జ్ చేసి ప్రాసెస్ చేశారు. నెంబర్ 2, insurance misselling. వాళ్ళు ఆ ఈ ఇన్సూరెన్స్ అమ్ముతున్నామని కూడా చెప్పకుండా ఒక ఇన్సూరెన్స్ని యాడ్ చేసి ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ని కూడా ప్రాసెస్ చేశారు. నెంబర్ 3, ఇది హైలైట్. ఈ ఇన్సూరెన్స్ అండ్ ప్రాసెసింగ్ ఫీ కోసం సపరేట్గా పర్సనల్ లోన్ ఓపెన్ చేసి పర్సనల్ లోన్ ప్రాసెస్ చేశారు. అంటే ఇప్పుడు ఆయనకి 2 లోన్స్ ఉన్నాయి. ఒకటి పర్సనల్ లోన్, 2 హోమ్ లోన్. ఇదంతా ఒక గంటలో అర్ధరాత్రి 12 గంటలే జరిగింది. ఇలాంటి సంఘటనలు కవర్ చేయడానికి నేను సూన్ ఒక సిరీస్ చేయబోతున్నా. దానికోసం మీరు ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్‌స్క్రైబ్ అవ్వండి. అలాగే మీ దగ్గరలో ఇలాంటి విషయాలు జరిగాయేమో కామెంట్ చేయండి.